జై శ్రీమన్నారాయణ. లక్ష్మణస్వామి సుగ్రీవుణ్ణి క్షమాపణ కోరుకున్నాడట. ఎందుకు? కోపంలో ఏదో మాట్లాడాడు. కానీ సుగ్రీవుణ్ణి రాముడు క్షమించిన తరువాత, అంటే దీని అర్థం ఏమిటి? భగవంతుని ఆశ్రయించిన తరువాత అంతకు మునుపు ఏమైనా అకృత్యం చేసిన వాడైనా వానిపై కోపం తెచ్చుకోకూడదు. ఇవాళ వానికి భక్తి కలిగిన తరువాత, అబ్బో ఆయన ఆయన సంగతి మాకు తెలుసునండి, పూర్వచరిత్ర ఎవరికి తెలియదు అని అనకూడదు. భగవానుడు ఆ మాట చెప్పాడు. ఎంతటి దురాచారం కలిగిన వాడైనా ఈనాడు నా సన్నిధికి చేరిన తర్వాత వాడి పాపములన్నీ నా కటాక్షంతోటే నశించాయి కనుక వానిని సాధువుగానే పరిగణించాలి, కానీ మరోలా అనకూడదు. ఎంతటి స్థితిలోనికి వెళ్ళాడు ఈయన అనుకోవాలి.